ఒకటవ ప్రశ్న, హిజ్కియా ప్రార్థన చేయగా దేవుడు ఎన్ని సంవత్సరముల ఆయుష్ను పెంచెను? ఆప్షన్ ఏ ఇరవై సంవత్సరములు, ఆప్షన్ బి పదిహేను సంవత్సరములు, ఆప్షన్ సి పది సంవత్సరములు, ఆప్షన్ డి ఐదు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పదిహేను సంవత్సరములు. రెండవ ప్రశ్న, యెహోయాహాజు తండ్రి పేరు ఏమిటి? Option A Asa, option B యెరోబాము, option C Jehu, option D Jehoshaphat. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యెహూ. మూడవ ప్రశ్న, యెహూ ఇశ్రాయేలీయులను ఏలిన కాలము ఎంత? ఆప్షన్ ఏ ఇరవై ఐదు సంవత్సరములు, ఆప్షన్ బి ముప్పై సంవత్సరములు, ఆప్షన్ సి ఇరవై సంవత్సరములు, ఆప్షన్ డి ఇరవై ఎనిమిది సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఇరవై ఎనిమిది సంవత్సరములు. నాలుగవ ప్రశ్న, యోవాషు కుమారుని పేరు ఏమిటి? Option A Amaziah, option B Ahaziah, option C Asa, option D Elisha. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అమజ్యా. ఐదవ ప్రశ్న, ఆహాజు యెరూషలేమును ఎన్ని సంవత్సరములు పరిపాలించెను? ఆప్షన్ ఏ ఇరవై సంవత్సరములు, ఆప్షన్ బి పదహారు సంవత్సరములు, ఆప్షన్ సి పద్దెనిమిది సంవత్సరములు, ఆప్షన్ డి ఇరవై ఒక్క సంవత్సరము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పదహారు సంవత్సరములు. ఆరవ ప్రశ్న, హిజ్కియా తండ్రి పేరు ఏమిటి? Option A Ahaz, option B Ahaziah, option C Amaziah, option D పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆహాజు. ఏడవ ప్రశ్న, హోషేయా తండ్రి పేరు ఏమిటి? Option A Asa, option B యెరోబాము, option C Elah, option D Hezekiah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఏలా. ఎనిమిదవ ప్రశ్న, హిజ్కియా యెరూషలేమును ఎన్ని సంవత్సరములు పరిపాలించెను? ఆప్షన్ ఏ ఇరవై తొమ్మిది సంవత్సరములు, ఆప్షన్ బి ముప్పై ఐదు సంవత్సరములు, ఆప్షన్ సి ఇరవై సంవత్సరములు, ఆప్షన్ డి ముప్పై రెండు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇరవై తొమ్మిది సంవత్సరములు. తొమ్మిదవ ప్రశ్న, హిజ్కియా తల్లి పేరు ఏమిటి? Option A Athaliah, option B Abi, option C Esther, option D Jezebel. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అబీ. పదవ ప్రశ్న, యెషయా తండ్రి పేరు ఏమిటి? Option A Hezekiah, option B Amozu, option C Asa, option D Elah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఆమోజు.